నమస్తే, welcome to T V fifteen news. Srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కలిసి శ్రీకాళహస్తిలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ బాలికల వసతి గృహాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జరిగిన కళాశాల విద్యార్థులు మాట్లాడుతూ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం నిర్ణయించిన సమయానికి ముందుగానే వసతి గృహాన్ని పూర్తి చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అదనంగా చెప్పిన దానికంటే మెరుగైన సదుపాయాలు అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపురెడ్డి, ఆర్డీఓ భానుప్రకాష్, అధికారులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు కూడా దీంట్లో కుక్కుని లైక్ స్మాల్ పప్పి కొద్దిగా ఒక టూ త్రీ మంత్స్ రాలేకపోయాను, ఎందుకంటే కొత్తగా గెలిచాను, నేను కూడా నేర్చుకోవాలి ఎట్లా మంచి చెడ్డ అని. దాంట్లో భాగంగా ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత రావడం జరిగింది. ఒక I think one and half month అయింది వచ్చి. వచ్చిన తర్వాత చూస్తే ఎంత బాధ వేసిందంటే నిజంగా నా పిల్లలు, నాకు ఇద్దరు కూతురు తల్లి, వాళ్ళిద్దరు కూతురు చదువుకునేట్టు
అరౌండ్ ఆగస్ట్ సెప్టెంబర్ టైంలో నాకు రెండు మూడు వీడియోస్ హాస్టల్స్వి శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి పంపించారు. ఎంత బ్యాడ్గా ఉన్నాయి, ఎట్లా వాటిని రీమోడల్ చేయాలి, ఎట్లా చేయాలి. అండ్ అవి ఇనీషియల్గా జనరలీ అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎమ్మెల్యేస్ ఏంటంటే first they ask the collector కానీ లేదంటే అక్కడ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ ఏం ఫండ్స్ వచ్చాయి వాటిని ట్యాప్ చేసుకొని తర్వాత రిపేర్స్ చేయటం కానీ లేదంటే చేస్తారా. అట్లా కాకుండా వస్తాయా లేదా అది సెకండరీ, నేను చేసేస్తున్నాను కలెక్టర్ గారు, I'm going ahead, I'm doing this works అని చెప్పేసి పనులు స్టార్ట్ చేశారు.
కాళహస్తిలో
నా బ్యాక్
ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్
హరీష్ అన్న నాది కనబడలా.
అత్యంత దయనీయంగా దారుణంగా ఉండింది. ఇప్పుడు
హరీష్ అన్న నాది కనబడలా.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు twenty one day thirty one days అయింది ఇక్కడికి వచ్చి.
డబల్ సాల్వా
టైం బౌండ్ రెండు నెలలు పెట్టినాం, కానీ వన్ మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది.
కెమెరా వెళ్ళిపోయింది.
కలెక్టర్ గారికి ఎందుకు పిలిపించారంటే వారు ఇంకొంచెం నిధులు ఇస్తారు, ఇంకా కూడా వారికి ఉన్న ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని పిలిపించడం జరిగింది.
బ్రో హెచ్ఎండి కనబడలేదు.
అనుకున్నట్టే ఈరోజు దేవుడు వరం ఇచ్చినట్టు కలెక్టర్ గారు కంప్యూటర్స్ కావచ్చు, బెడ్స్ కావచ్చు, ఆరో ప్లాంట్స్ కావచ్చు, వాషింగ్ ఏరియా కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏపీలోనే బెస్ట్ మోడల్ హాస్టల్లా చేసి తీర్చిద్దాం ఎమ్మెల్యే గారు అని చెప్పడం జరిగింది.
కదలబాకండి, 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 దయచేసి కదలబాకండి.
నిజంగానే.
Thank honourable M L A గారు, ఎందుకంటే it was his initiation to take up this particular hostel. మిగతా హాస్టల్స్ కూడా ప్రభుత్వ ఇచ్చిన సపోర్ట్ తోటి అడిషనల్గా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ తిరుపతి జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు సిఎస్ఆర్ ఆబ్లిగేషన్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళకు కూడా వాళ్ళ సహాయ సహకారాల మేరకు, వాళ్ళ ఆబ్లిగేషన్స్ మేరకు వాటన్నిటిని కూడా ముఖ్యంగా మనము వెల్ఫేర్ హాస్టల్స్ని బాగు చేసుకున్నట్టయితే వీళ్ళందరూ మనకి అసెట్, మనకు ఆస్తి. పిల్లలంతా కూడా వాళ్ళందరినీ కూడా డెమోగ్రఫిక్ డివిడెండ్లో మనం మంచిగా వాడుకున్నట్టయితే they will be pillars of success to the to Andhra Pradesh and to the country. So అందుకని వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. Once again I thank honourable M L A గారు for taking up this initiative. Thank you.
Thank you.